Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
CMRF చెక్కులు పంపిణీ చేసిన గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే దర్శిపట్నం ఎల్పి రోడ్లోని గొట్టిపాటి లక్ష్మి నివాసం వద్ద ఇరవై ఆరు నలభై ఒకటి నూట ముప్పై ఒకటి సీఎంఆర్ఎఫ్ మరియు పది లక్షల ఎల్ఓసి మొత్తాన్ని ఇరవై ఆరు నలభై ఒకటి నూట ముప్పై ఒకటి చెక్కులు పంపిణీ చేసిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, వారితో పాటు దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు మండలాల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమలయ్య, కురపాటి శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు.
కోటేశ్వరరావు.
అమ్మ ఒక్క నిమిషం అమ్మ మొక్క మేడం.
బెల్లంకొండ వెంకటేశ్వర్లు, భీమవరం.
అమ్మ మేడం.
నా భీమవరం వాళ్ళు రాలేదా? ఆ, ఒకసారి మళ్ళీ మళ్ళీ
అందరూ అందరూ ఇచ్చాడు ఒకసారి.
ఒకసారి.